హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి. బంగారు కలలు 11వ భాగం. డాక్టర్ ప్రసాద్ క్లినిక్. అందులో అడుగు పెట్టగానే చూసేవారికి మొట్టమొదట పురుషోత్తం గారి ఫోటో కనిపిస్తుంది. ఎవరైనా ఆ ఫోటో ఎవరిదని అడిగితే ప్రసాద్ నాకు ఈ చదువు చెప్పించిన దైవం అని కృతజ్ఞతగా సమాధానం చెప్పేవాడు. ప్రసాద్ ప్రాక్టీసు 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా వర్ధిల్లుతోంది. ఎప్పుడు చూసినా క్షణం తీరని డాక్టర్ అయ్యాడతను. నలుగురిలో సమర్థుడు, మంచివాడు అనే పేరు తెచ్చుకున్నాడు. ఊళ్ళో ధనిక కుటుంబాల వారిలో ఆడపిల్లలున్న తల్లిదండ్రులు అతనితో పరిచయం పెంచుకోవడానికి తహతహలాడుతున్నారు. ఆ రోజున ప్రసాద్ రోగులని పరీక్ష చేస్తున్నాడు. ఇంతలో రవి లోపలికి వచ్చాడు. రోగికి అవసరమైన ప్రిస్క్రిప్షన్ రాస్తున్న ప్రసాద్ తలెత్తి రవిని చూడగానే రారా అంటూ ఆహ్వానించాడు. గదిలో ఉన్న మరో పేషెంట్ను కూడా పరీక్ష చేసి పంపేయగానే ప్రసాద్ వచ్చి కూర్చుంటూ, ఏం రవి, ఏది నువ్వు చెప్పిన అమ్మాయి ఈరోజు కూడా తీసుకురాలేదు? నర్సు ట్రైనింగ్కి అప్లికేషన్ తెప్పించి అన్నీ సిద్ధం చేశాను అన్నాడు. Thanks Prasad, నీ మేలు మరువలేను. చాలించు నీ గొప్పలు. ఈ కాస్తకే నువ్వంత గొప్పగా భావిస్తే నన్ను దగ్గరికి తీసి డాక్టర్ చదివించిన మిమ్మల్ని నేనెలా భావించాలి? ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? రవి టేబుల్ మీద ఉన్న కాగితాలు సర్దాడు. ఒకప్పుడు నీకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాం అన్నాడు సీరియస్గా. వాట్? అవును ప్రసాద్, నాన్న మీ ఇద్దరికీ పెళ్లి చేసి మిమ్మల్ని భార్యాభర్తలుగా కళ్ళారా చూసుకోవాలని ఎంతగానో అనుకున్నాడు. విధి వేరుగా ఉంది. నాన్న కోరిక ఫలించలేదు. రవి, ఏమిటి నువ్వనేది? సరోజ సంగతి కాదు కదా నువ్వు మాట్లాడేది? సరోజే. ఈరోజు నిన్ను నర్సు ట్రైనింగ్కి పంపించమని నేను అర్థిస్తోంది సరోజనే. సరోజ ఏది? ఎక్కడుంది? బయట కూర్చుని ఉంది. ఇక్కడ పేషెంట్స్ ఉన్నారని తనని అక్కడ కూర్చోబెట్టి వచ్చాను. ఉండు పిలుస్తాను. రవి లేచి వెళ్ళాడు. రవి సరోజని వెంట పెట్టుకుని తీసుకువచ్చాడు. ప్రసాద్ మనసంతా ఎలాగో అయింది. క్షణంసేపు నోట్లో మాట రానివాడిలా అయ్యాడు. సరోజ కళ్ళలో అభిమానం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రసాద్ చూడగానే తలదించుకుంది. కూర్చో సరోజ అన్నాడతను కుర్చీ చూపిస్తూ. సరోజ కూర్చుంది. నువ్వేదో అడగాలనుకున్నావుగా, అడుగు అన్నాడు రవి. సరోజ, నువ్వు ఈ ట్రైనింగ్కి వెళ్లే ముందు ఒకటి బాగా గుర్తుంచుకోవాలి. ఇది చాలా సహనం కావలసిన వృత్తి. అసహ్యం అనేదాన్ని వదులుకోవాలి. నిస్వార్థంగా, నిష్కల్మషంగా మానవ సేవ చేయాలి అనే నమ్మకం కలిగిన వాళ్లే ఈ వృత్తిలోకి అడుగు పెట్టాలి. నీకు ఇష్టమేనా అన్నాడు. సరోజ తలదించుకొని అంగీకారంగా తల ఊపింది. ప్రసాద్ టేబుల్ సరుగులాగి అందులో నుంచి అప్లికేషన్ ఫామ్ తీశాడు. ఇదిగో ఇక్కడ సంతకం పెట్టు అంటూ చూపించాడు. సరోజ పెన్ అందుకుని సంతకం పెట్టసాగింది.
తలదించుకుని సరోజ సంతకం పెడుతుంటే తదేకంగా చూస్తున్న ప్రసాద్ ముఖంలో విషాదం ఆవరించుకోసాగింది. విధి ఎంత విచిత్రమైనది. మనుషుల్ని బొమ్మలుగా చేసుకుని ఆడుకుని వినోదం చూస్తుంది. లేకపోతే ఏమిటి? తన ఇంటికి వధువుగా, తన జీవితానికి దేవతగా రావాల్సిన అమ్మాయి, తన కలలు పంచుకోవాల్సిన సరోజ. కొద్ది సంవత్సరాల క్రితం చదువుకునే రోజుల్లో రవి ఒకసారి, ప్రసాద్, నాన్న సరోజని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగినప్పుడు సంతోషించాడు. ఎన్ని ఊహించుకున్నాడు. రవి ఊరు వెళుతూ నాన్నకి చెప్పి వెంటనే లగ్నం పెట్టించమంటాను అని వెళ్ళాడు. కానీ ఆ తర్వాత ఏమైందో ఏమో, ఓ రోజున హఠాత్తుగా రవి రాసిన ఉత్తరంలో సరోజకి వేరే అతనితో వివాహం అయింది అనే పిడుగులాంటి వార్త చదివి దిమ్మెరపోయాడు. తర్వాత రవి ప్రసాద్ల మధ్య సరోజ ప్రసక్తే రాలేదు. కానీ ప్రసాద్ ఆ ఆశాభంగం మనసులో దాచుకుని ధ్యాస అంతా చదువు మీదనే కేంద్రీకరించుకున్నాడు. రవి ఎవరో నిర్భాగ్యురాలికి నువ్వు సహాయం చేయాలని కోరితే ఇంకెవరో అనుకున్నాడు. సహజంగానే రవి అడిగింది క్షణాల మీద చేసే అతను ఈ ట్రైనింగ్కి పంపటం కోసం కూడా అలాగే చేశాడు. సరోజ హఠాత్తుగా ఇలా కనిపించి ఆ పాతగాయాన్ని రేపుతుందని అతను కలలో కూడా అనుకోలేదు. ధరలు మండిపోతున్న ఈ రోజుల్లో పిల్లా జిల్లా గల తనలాంటి మధ్యతరగతి కుటుంబీకులు ఎంత బాధపడిపోతున్నారో చిదంబరం పురుషోత్తానికి లబలబలాడుతూ చెబుతున్నాడు. చూడండి బావగారు, ఈరోజు పేపర్లో ఏముందో, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేని ఒక గృహస్థు ఆత్మహత్య అంటూ చేతిలో ఉన్న పేపర్ని చదివి వినిపించసాగాడు. పురుషోత్తం గారు సానుభూతిగా వింటున్నారు. నిన్న పురుషోత్తం గారి భార్య చనిపోయిన రోజు హైదరాబాద్ నుంచి రవితో పాటు చిదంబరం కూడా బావని చూసి చాలా రోజులైందంటూ వచ్చాడు. ఈ రోజు మధ్యాహ్నం బస్సుకి తిరిగి వెళుతున్నాడు. ఇంతలో ఇంటి ముందు కారాగిన శబ్దం అయింది. పేపరు దండకంలా చదువుతున్న చిదంబరం ఆపి ఎవరు అంటూ తొంగి చూశాడు. రాజారావు గారు కారు దిగి విలాసంగా చేతికర్ర ఊపుకుంటూ లోపలికి వస్తున్నారు. ఆయన చూడగానే చిదంబరం ముఖం మాడిపోయింది. చప్పున కుర్చీలోంచి లేచి ఓ పక్కగా వినయంగా నిలబడ్డాడు. ఏరా, ఏం చేస్తున్నావు అంటూ వచ్చారాయన. రారా, ఏముంది చేసేటందుకు, తినడం, కూర్చోవటం, కృష్ణారామ అనుకోవడం. ఏరా, నిన్న జానకి పోయిన రోజు తప్పకుండా రమ్మని రాస్తే ఈవేళ వచ్చావేమిటి? ఆ గారెలు బూరెలు తినలేనురా, అదీకాక ఈరోజు ఆదివారం, అందుకని వచ్చాను. ఏమయ్యా చిదంబరం, నిలబడ్డావేం, కూర్చో అన్నారు తను కూర్చుంటూ. చిత్తం అలవాటు చొప్పున అనేశాడు. ఇంకా ఏం చిత్తమయ్యా, నా దగ్గర ఉద్యోగం మానేసి చాలా రోజులైనా నువ్వు ఇంకా ఈ చిత్తాలు మానలేదేమిటి, కూర్చో కూర్చో. చిదంబరం ముళ్ళ మీద కూర్చున్నట్టు అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి రవి వచ్చాడు. రాజారావు గారిని చూడగానే నమస్కరిస్తూ ఎంతసేపు అయిందండి వచ్చి అని పలకరించాడు. ఇప్పుడే. ఎలా సాగుతుంది నీ ఫ్యాక్టరీ?
నీ దయవల్ల బాగానే ఉందిరా. అబ్బాయికి క్షణం ఊపిరాడటం లేదంటే నమ్ము. తల్లిపోయిన రోజు తప్పకుండా రమ్మనమని నేను ఉత్తరం రాస్తే వచ్చాడు అన్నాడు పురుషోత్తం గారు. నేను అడిగింది నిన్ను కాదురా బడుద్దాయ్ డబాయించాడు రవి నవ్వాడు. మీ దయవల్ల బాగానే ఉందండి. నిన్ననే ఫారెన్ ఎక్స్పోర్ట్కి లైసెన్స్ కూడా వచ్చింది. మీరు స్వయంగా కల్పించుకోకపోతే అది ఇంత త్వరగా దొరికేది కాదు. రాజారావు గారు ఆ మాట వినగానే ఏదో గుర్తు వచ్చినట్టుగా జేబులు తడుముకొని అందులో నుంచి ఉత్తరం ఒకటి తీశాడు. నా మాట విని నువ్వు సాధ్యమైనంత తొందరలో సింగపూర్ వెళ్ళు. అక్కడ షా అని నా ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు. అతనికి డిపార్ట్మెంటల్ స్టోరు ఉంది. అతనికి నీ గురించి వ్రాశాను. నిన్ననే ఈ జాబు వచ్చింది. నిన్ను పంపమని వ్రాశాడు. అతను ఈ మార్కెటింగ్ బిజినెస్లో మంచి ఎక్స్పర్ట్ అంటూ ఉత్తరం అందించాడు. రవి ఆతురతగా ఆ ఉత్తరం అందుకున్నాడు. అతని ముఖం ఆనందంతో దీప్తివంతమైంది. Thank you sir అన్నాడు. అదిగో ఆ సార్ అన్న పదమే వద్దన్నాను అన్నారాయన. సారీ, thank you uncle అన్నాడు రవి. నాయన, వంట అయిందేమో కనుక్కో, 12 గంటలు కావస్తుంది అన్నాడు పురుషోత్తం గారు. అలాగే నాన్న, మీరు మాట్లాడుతూ కూర్చోండి, నేను ఇప్పుడే ఆ ఏర్పాటు చేయిస్తాను అంటూ రవి లోపలికి వెళ్ళాడు. ఒరే పురుషోత్తం, ఈ ఒక్కరోజే కాదురా, ఎప్పుడూ నువ్వు మా ఇంట్లోనూ నేను మీ ఇంట్లోనూ కలిసి భోజనం చేసేలా ఏర్పాటు చూడు అన్నారు. నాకు ఇష్టమే, ఏం చేద్దాం, ఇద్దరం కలిసి ఒకే వంట మనిషిని పెట్టుకుందామా? అరే బడుద్దాయి, నేను అంతకంటే మంచి మార్గమే ఆలోచించాను. ఏంటది చెప్పమంటావా? చెప్పు. ఆయన చెప్పబోయి ఆగి సందేహంగా చూశారు. తీరా నేను చెప్పిన తర్వాత నువ్వు కాదనవుగా? ఏమిటి నువ్వు చెప్పిన మాట నేను కాదంటమా? అన్ని గుండెలు నాకున్నాయట్రా? అది అలా అను. ఇదిగో అబ్బాయి పురుషోత్తం, నేను ముక్కుసూటిగా పోయే మనిషినని, మిలిటరీ వాడినని నీకు తెలుసుగా. పాతకాలం పద్ధతులు నాకు నచ్చవు. మధ్యవర్తుల మీద నాకేమాత్రం నమ్మకం లేదు. మా అమ్మాయి పెళ్లి విషయంలో నేనే పెళ్లిళ్ల పేరయ్యని అనుకో. అందుకే సూటిగా అడిగేస్తున్నాను. మా జ్యోతిని మీ రవికి చేసుకుంటావా లేదా? చిదంబరం అదిరిపడ్డట్టుగా చూశాడు. పురుషోత్తం ఆనందంతో ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరైపోతూ ఒరే ఒరే అన్నాడు. ఒక్క మాట తెగేసి చెప్పు, చేసుకుంటావా లేదా? అవును కాదు, జవాబు ఒకటే మాట. ఆయన చూపుడు వేలు చూపించారు. పురుషోత్తం గబాలన లేచి రాజారావు గారు కూర్చున్న బల్ల మీద వచ్చి కూర్చుని స్నేహితుడిని గట్టిగా కౌగిలించుకున్నారు. ఒరే తుపాకీ గుండెలా ఏమిటిరా ఈ ప్రశ్న? నా పద్ధతి అంతే, జవాబు చెప్పు. నేనేమంటాను ఊహించరా? కష్టపడి కొడుకుని చదివించుకున్నాను, కట్నం కావాలంటావు అంతేగా? మరి మా అబ్బాయికి మీ అమ్మాయి తగదు పోరా అంటావా?
నా జన్మలో ఇంత సంతోషకరమైన వార్త ఎప్పుడూ వినలేదు, వినబోను కూడా అంటాను. నిజమేనా? ముమ్మాటికి. అంతేకాదు, ఇంత మంచి స్నేహితుడు నాకు నువ్వు తప్ప ఇంకెవరూ ఉండరని గర్వపడుతున్నానని కూడా అంటాను. పురుషోత్తం గారు స్నేహితుడి తలకి తన నుదురు వేసి ఢీకొట్టారు. ముఖం పాలిపోయినట్టు అవగా చిదంబరం చప్పున కుర్చీలో నుంచి లేచి మూలనున్న గొడుగు తీసుకుని ఉత్తరీయం పైన వేసుకుంటూ, నేను వస్తాను బావా అన్నాడు. అదేమిటయ్యా, భోజనం చేసి వెళ్ళు. పనుంది, వస్తాను, బస్సుకి టైం అయింది అనేసి మరో మాట వినిపించుకోకుండా పెద్ద పెద్ద అంగలతో వెళ్ళిపోయాడు. పురుషోత్తం గారు బల్ల మీద నుంచి లేస్తూ, ఉండరా, ఇప్పుడే అబ్బాయికి చెప్పి వస్తాను అంటూ గబగబా లోపలికి వచ్చాడు. రవి లోపలి గుమ్మం దగ్గరే నిలబడి ఉన్నాడు. అతని ముఖం చూస్తే ముందు గదిలోకి రాబోయి ఈ మాటలు విని సందేహంగా ఆగిపోయినట్టుగా ఉన్నాడు. పురుషోత్తం గారు కొడుకుని చూడగానే ఆనందంగా, రవి, రాజా ఏమన్నాడో విన్నావా అన్నారు. అంతా విన్నాను నాన్న, మీరిలా రండి అని తండ్రి చేయి పట్టుకుని కాస్త పక్కకు తీసుకువెళ్ళాడు. నాన్న, ఇప్పుడప్పుడే నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, నేను ఈ మాట అంటున్నానని ఆయనకి చెప్పండి అన్నాడు. నీకేమైనా మతిపోయిందా? తండ్రి తెల్లబోయాడు. లేదు నాన్న, ఫ్యాక్టరీ ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది. 1-2 సంవత్సరాలు మనం అందులో వచ్చిన ప్రతి పైసా దాన్ని అభివృద్ధి చేయడానికే ఖర్చు చేయాలి. మనం ఆర్థికంగా చాలా నలుగుడు తినే పరిస్థితుల్లో మరొక వ్యక్తి వచ్చి మనతో ఇబ్బంది పడటం నాకేమాత్రం ఇష్టం లేదు. ఫ్యాక్టరీ ఒడిదుడుకులు లేకుండా బాగా సాగేటంత వరకు పెళ్లి ప్రసక్తి వద్దంటున్నానని ఆయనకి చెప్పండి. కొడుకు నిశ్చలంగా చెబుతున్న ఈ మాటలు వినగానే పురుషోత్తం గారి ముఖంలో ఆనందం ఇట్టే ఎగిరిపోయింది. రవి, వాడు ఎంతో ఆశతో వచ్చాడురా, కాదంటే బాధపడతాడేమో. అంత నిష్ఠూరంగా అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు నాన్న. జ్యోతిని నాకు ఇవ్వాలని ఆయనకి ఉంటే 1-2 సంవత్సరాలు ఆగటం పెద్ద కష్టమేమీ కాదు. ఏమోరా, ఆ మాట అయితే నువ్వే చెప్పు, నా వల్ల కాదు. నేను చెబితే ఆయన మరోలా అనుకోవచ్చు, మీరు చెప్తే బాగుంటుంది. మీరు చెప్పలేనంటే నేనే చెబుతాను. నిజమే, వాడు నన్నే అడిగాడు, నేనే చెప్పాలి, నేనే చెబుతాను. రక్తవిహీనమైన ముఖంతో ఆయన మెల్లగా రాజారావు గారున్న గదిలోకి వెళ్ళారు. చిదంబరం ఇంటికి తిరిగి వచ్చి ఉసూరంటూ భుజం మీద ఉత్తరీయం తీసి వంకెకి తగిలించాడు. రాజారావు స్వయంగా వచ్చి పురుషోత్తాన్ని రవికి జ్యోతిని చేసుకోమని అడగటం విన్నప్పటించి ఆయన ఒంటి మీద చీమలు జెర్రులు పాకినట్లుగా ఉంది. తన కళ్ళ ముందు వాళ్ళు మారిపోతున్నారు. స్థితి ఎదిగిపోతూ ఉంది. జ్యోతి ఆగర్భ శ్రీమంతురాలు. రాజారావు గారికి ఒక్కగానొక్క బిడ్డ. ఇక ఆస్తిపాస్తులన్నీ రవికే దక్కుతాయి. ఇటు రాజారావు గారి ప్రాపకం పుణ్యమా అని ఫ్యాక్టరీ బాగానే సాగుతుంది. రవి ఊళ్ళో ఇల్లు తీసుకొని కాపురం పెట్టడం, వేణు చిదంబరం ఇంట్లోంచి మకాం మార్చేశాడు. ఏదో విధంగా రాధంటే వేణు పడిచచ్చేలా చేయాలని చిదంబరం వేసిన ఎత్తు మధ్యలోనే తేలిపోయింది. వేణుని ఎట్లా గుప్పెట్లోకి లాగి రాధతో ముడి వెయ్యాలన్నదే చిదంబరానికి సమస్య అయిపోయింది. ఆడపిల్లల తల్లిదండ్రులకి ఈ రోజుల్లో ఎన్ని తిప్పలు! పెళ్లి చేయాలంటే ప్రాణం మీదకి వచ్చినంత పనవుతుంది. ప్రసవ వేదన పడేటప్పుడు తల్లి ఎంత మరణయాతనకి గురి అవుతుందో, వాళ్ళ పెరిగి పెద్దయిన తర్వాత తగిన సంబంధం చూసి పెళ్లి చేసేసరికి తండ్రి తల ప్రాణం తోకకి వస్తుంది. ఏ కాస్త పని తలపెట్టినా ఈ రోజుల్లో డబ్బు నీళ్ళలా అయిపోతుంది. వేణే గనక రాధని చేసుకుంటే తనకి కాని కట్నం ఇవ్వాల్సిన బాధ తప్పుతుంది. రాజారావు డబ్బు గలవాడు కాబట్టి మా అమ్మాయిని చేసుకోండి అని ధైర్యంగా అడిగాడు. తనే తాహతలో అడగగలడు. తెలివితేటలుంటే వేణుకి రాధ అంటే పడిచచ్చేలా చేసి పురుషోత్తంగారే స్వయంగా వచ్చి మా అబ్బాయికి మీ అమ్మాయిని చేసుకోండి అని ఆయన నోటితోనే అనిపించాలి. భోషాణం దగ్గర కుర్చీలో తల మీద చెయ్యి పెట్టుకుని ఉసూరుమంటూ కూర్చున్న చిదంబరం దగ్గరికి రాధ వచ్చింది. తండ్రిని చూడగానే, అదేమిటి నాన్న అలా కూర్చున్నావేం, ఎంతసేపు అయింది వచ్చి అంది. ఇప్పుడే వచ్చాను. ఊళ్ళో మామయ్య వాళ్ళు బాగున్నారా? వాళ్ళకేం, నిక్షేపంలా ఉన్నారు. రాజారావు గారు వచ్చారు. వాళ్ళ జ్యోతిని రవికి చేసుకోమని అడుగుతున్నారు. ఈ మాట వినగానే రాధముఖం వికసించింది. నిజంగానా? జ్యోతి నాకు బాగా తెలుసుగా, డబ్బున్నా అస్సలు గర్వం లేదు. రవి జ్యోతి ఈడు జోడుగా బాగుంటారు కదా. ఊరి వాళ్ళని చూసి సంతోషిస్తే మనకేం వస్తుందిలేమ్మా. అదేమిటి నాన్న అలా అంటావు? మొదటి నుంచి డబ్బున్న వాళ్ళకి అసలేం గర్వం ఉండదమ్మా. మధ్యలో వచ్చిన వాళ్ళకే కళ్ళు మీదికి వస్తాయి. ఈ రాజారావు గారితో వియ్యం అందని మీ మామయ్య రవి ఇక మనల్ని వాకిట్లోకి రానివ్వరేమో చూడు. చాచా, మామయ్య బావ అలాంటి వాళ్ళు కానే కాదు. మనం అంటే అభిమానం లేకపోతే ఫ్యాక్టరీ పెట్టుకుంటున్నప్పుడు రవిబావ వచ్చి నువ్వు మేనేజర్గా ఉండాలని ఎందుకు బలవంతం చేస్తాడు? అయ్యో పిచ్చి తల్లి, ఊరికే మన మీద ప్రేమతో ఇచ్చారనుకుంటున్నావా? చాకరీ చేయించుకుంటున్నారు, జీతం బారేస్తున్నారు. నువ్వొక వెర్రిబాగులు దానివి, ప్రపంచం పోకడా నీకేం తెలుసు? చూస్తుండు, ఆ వేణుకి కూడా ఇట్లాగే బాగా డబ్బున్న అమ్మాయిని చూసి ముడేస్తారు. వాళ్ళ ఎత్తులు నీకేం తెలుసమ్మా? వేణుబావక? రాధముఖం చిన్నబోయింది. అవును, వేణుబావకే. మన ఇంట్లో ఉన్న ఇన్ని నెలలు ఎంత ఆపేక్షగా ఉన్నాడా? ఇప్పుడు చూసావా, రవి ఇక్కడ కాపురం పెట్టగానే అన్నగారి దగ్గరికి చేరి మళ్ళీ మన ముఖం చూశాడేమో. ఇంత క్రితమే బావ వచ్చి వెళ్ళాడు నాన్న, తలదించుకుని అంది రాధ. ఈ మాట వినగానే చిదంబరం ముఖం చాటంతయింది. ఆశ కళ్ళల్లో తళుక్కుమంది. కానీ అది పైకి కనపరచలేదు. వచ్చాడా? పెళ్లి సంబంధం సంగతి ఏమైనా చెప్పాడా? అదేం చెప్పలేదు. అదిగో చూసావా, చెప్పరమ్మా వాళ్ళు. ఏదైనా డబ్బున్న అమ్మాయి తగిలితే గుట్టు చప్పుడు కాకుండా ముడేసుకుంటారు. ఇదిగో ఇక నాంచి లాభం లేదు. నీకు తల్లైనా తండ్రి అయినా నేనే. అమ్మ లేదు కాబట్టి ఈ మాట నేనే అడగాల్సి వస్తుంది. వేణుబావ అంటే నీకు ఇష్టం ఉందా లేదా? రాధ మాట్లాడలేదు. చెప్పమ్మా, ఇది సిగ్గుపడేందుకు సమయం కాదు. రాధ మెల్లిగా ఇష్టమేనన్నట్లు తల ఊపింది. అయితే నీ కన్నతండ్రిగా నీ క్షేమం కోరి చెబుతున్నాను. వేణుని చెయ్యి జారిపోనివ్వకు. వేణు బుద్ధిమంతుడు. ముఖ్యంగా నువ్వన్నా మన మాట వినే గురి ఉంది. మంచివాడు. ఇదివరకు రోజులు వేరు. మా ముత్తాతల కాలంలో అందరికీ ఎంత తిన్నా తరగని ఆస్తులు ఉండేవి. కాబట్టి పనికట్టుకుని వెళ్ళి వెతికి పిల్లలకి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పటి తల్లిదండ్రులు ఏం చేయగలరమ్మా? పిల్లలకి భోజనం పెట్టి బట్టలు ఇచ్చేసరికి కళ్ళనీళ్ళు తిరుగుతున్నాయి. అందుకని ఈ రోజుల్లో పిల్లలే చొరవ చేయాలి. కాస్త జోడైన మగపిల్లవాడు కనిపిస్తే ఏదో విధంగా అతనితో బ్రతుకు ముడిపెట్టుకునే తెలివితేటలు నేర్చుకోవాలి. నన్నేం చేయమంటావు నాన్న? వేణు మేధకుడు. నువ్వంటే అతనికి ఇష్టం ఉంది. ఆ ఇష్టాన్ని పెళ్ళి అనే పీటముడిగా నువ్వు మార్చేయాలి. నేనా? నేనేం చేయగలను? నేను చెబుతున్నాగా, నువ్వు బుద్ధిమంతురాలిలా అక్షరాలా ఆచరించు. నీకు బావ మొగుడుగా దొరుకుతాడు. నాకు నా బిడ్డ భవిష్యత్తు నిక్షేపంగా ఉంది అన్న ధైర్యమూ దక్కుతుంది. కానీ మనం ఇలా ప్లాన్ చేశామని మామయ్యకి బావకి తెలిస్తే నీ మొహం వాళ్ళకి తెలియనిస్తామేమిటి మనం? చిదంబరం కూతురిని దగ్గరికి రమ్మనమని మంత్రోపదేశం చేస్తున్నట్టు రహస్యంగా చెప్పాడు. రాధ భయంగా చూసింది. కానీ నీకేం భయం లేదు. నువ్వు కాస్త నిగ్రహంగా ఉంటే చాలు. అంతా దానంతట అదే జరిగేలా చూస్తాను. నువ్వు జాగ్రత్తగా మెలగాలి. ఇది పెళ్లికి ప్రయత్నం మాత్రమే అన్నమాట కలలో కూడా మర్చిపోకూడదు, తెలిసిందా అంటూ హెచ్చరించాడు. రాధ సరేనన్నట్టు తల ఊపింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.